ఒక రూపాయి కట్టండి, ఈ బైక్ తీసుకువెళ్ళండి.
Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడతాం. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. ఎందుకని అంటే ఎలక్ట్రిక్ వెహికల్ యొక్క వినియోగం అయితే చాలా వరకు పెరిగింది. కస్టమర్ కు క్వాలిటీ ప్రొడక్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో గత 17 సంవత్సరాలు బట్టి సక్సెస్ఫుల్ గా గుంటూరులో రన్ చేస్తున్నటువంటి ved motors అయితే మంచి మంచి ఎలక్ట్రిక్ స్కూటర్స్ అయితే కస్టమర్ కి అందిస్తా ఉందన్నమాట. వన్ తక్కువ మోడల్ అయినప్పుడు కూడా క్వాలిటీ సర్వీస్, క్వాలిటీ ప్రొడక్ట్ అయితే ఇవ్వడం ved motors యొక్క ప్రత్యేకత. ప్రీవియస్ వీడియో అయితే చూశారు కదా, 1 లక్ష రూపాయలకి 3 వెహికల్స్ కస్టమర్ రిక్వైర్మెంట్ తగ్గట్టయితే మేము ఇస్తున్నాం. కానీ అసలు మాకు సాటిస్ఫాక్షన్ లేదండి. సో క్వాలిటీ అయితే లేనటువంటి ప్రొడక్ట్ ని మేము కస్టమర్ కి అందిస్తున్నాం అనేటటువంటి ఫీలింగ్ అయితే మేము ఉన్నాము. కాకపోతే కస్టమర్ కి కావాల్సింది మేము అందించాల్సిన మార్కెట్ తో పాటు పోటీ పడాలనే ఉద్దేశంతో అయితే మేము ఇస్తున్నాం అని చెప్పి శివరాం ప్రసాద్ గారు మనకి డీటెయిల్ గా అయితే చెప్పారు కదా. కాబట్టి మీకు మంచి క్వాలిటీ ప్రొడక్ట్ ని పరిచయం చేయడానికి అయితే ఈ రోజు ved motors సిద్ధంగా ఉంది. సో ved motors లో ఉన్నటువంటి టాప్ మోడల్ నుంచి తక్కువ ప్రైస్ ఉన్నటువంటి ఎలక్ట్రిక్ స్కూటర్ వరకు కూడా మీకు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంటుంది. సో మీరే చూస్ చేసుకోండి, మీ రిక్వైర్మెంట్ ఏంటి, మీరు ఎన్ని కిలోమీటర్లు తిరుగుతారు, మీ పర్పస్ ఏంటి, దాన్ని బట్టి. ఇంకోటి, ఎవరు ఎలక్ట్రిక్ స్కూటర్ కొనుక్కోవాలి, ఎవరు కొనకూడదనే విషయం కూడా సార్ అయితే చెప్తారనమాట. సో వేద్ మోటార్ ప్రొపరేటర్ గారిని అయితే ఈరోజు మీట్ అయ్యాం. చాలా సంతోషంగా ఉందండి. నమస్తే సార్.
నమస్తే.
సార్, మీరు యాక్చువల్గా ఏంటంటే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్స్ అనేవి మీరు ఎప్పటి నుంచి 17 సంవత్సరాలు బట్టి తీసుకొస్తా ఉన్నారు కదా కస్టమర్ల ముందుకి. తీసుకొచ్చేటప్పుడు మీరు కస్టమర్లతో ఎదుర్కొనేటటువంటి ఛాలెంజెస్ ఏంటండి, సర్వీస్ విషయంలో కానీ, అంటే ప్రొడక్ట్ క్వాలిటీ విషయంలో కానీ?
క్వాలిటీ విషయంలో మా దగ్గర పాస్ట్గా కొన్న వాళ్ళు ఎవరు కూడా క్వాలిటీ గురించి ఎప్పుడూ కంప్లైంట్ లేదండి. మా దగ్గర చిన్న చిన్న రిపేర్లు వస్తుంటే అది కామన్. ఈవెన్ 12 ఏళ్లగా అమ్ముతున్న కొన్న కస్టమర్ కూడా మా దగ్గరకు వచ్చి చిన్న రిపేర్ చేయించుకుంటే వెళ్తా తప్ప బండి గురించి కంప్లైంట్ చేయరు. ఎప్పుడు కూడా బాగుంది సార్ బండి అనే ఆ మాటే ఉంటుంది. ఎందుకంటే అలాంటి వెహికల్సే మేము అమ్ముతాం. సో క్వాలిటీ లేని బళ్ళు మేము ఇంత ఈ 17 ఏళ్లలో అమ్మలేదు. అది కొన్ని కారణాల వల్ల రీసెంట్గా తేవాల్సి వచ్చింది. సో అట్లాగే మీ క్వాలిటీ బళ్ళు మీకు ఈ సందర్భంగా పరిచయం చేస్తాను.
ఓకే, నాదొక క్వశ్చన్ అండి.
ఇది ఈ మోడల్ చెప్పండి
సో ఎలక్ట్రిక్ స్కూటర్ ఎవరు కొనుక్కోవాలి ఫస్ట్ ఇది చెప్పండి.
సార్. ఎలక్ట్రిక్ స్కూటర్ అనేది మెయిన్గా ఎవరైతే ఎక్కువగా వాడతారో వాళ్లే కొనుక్కోండి. ఎవరైతే తక్కువగా వాడతారో, అంటే తక్కువ అంటే నా ఉద్దేశంలో 5 నుంచి 7 కిలోమీటర్లు పర్ డే వాడేవాళ్ళు ఎలక్ట్రిక్ స్కూటర్ జోలికి వెళ్ళొద్దు. ఎందుకంటే ఆ విధంగా వాడి వాళ్ళు సంవత్సరం మొత్తం 1 ఇయర్ కూడా 1000 కిలోమీటర్లు కూడా తిరగరు. తిరగక 1.5 ఇయర్కి ఒక 1200 1400 తిరుగుతారు. దానికి బ్యాటరీలు అయిపోతాయి. సార్ తిరిగింది 1200 15,000 మళ్ళీ బ్యాటరీ అంటున్నారు అంటారు. అందుకని మళ్ళీ ఇంతకుముందు వీడియోలో కూడా నేను ఈ విషయాన్ని చెప్పున్నాను, అలాగే ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. 5 నుంచి 10 కిలోమీటర్ల లోపు తిరిగే వాళ్ళు రోజుకి దయచేసి ఎలక్ట్రిక్ జోలికి పోవద్దు.
రోజుకి.
మినిమం 20 కిలోమీటర్స్ తిరిగే వాళ్ళు తప్పకుండా ఎలక్ట్రిక్ వెహికల్ కొనుక్కోండి, వాళ్ళకి అది లాభదాయకంగా ఉంటుంది.
Okay, thank you so much అండి. మీ దగ్గర ఉన్నటువంటి టాప్ క్వాలిటీ ప్రోడక్ట్ మంచి ప్రైస్లో ఉండేది, మంచి రేంజ్లో ఉండేది, మంచి వారంటీతో వచ్చే దాని నుంచి అన్నిటికంటే తక్కువ ప్రైస్ ఉన్నటువంటి ప్రోడక్ట్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ ఫస్ట్.
సార్ మా దగ్గర క్వాలిటీ ప్రొడక్ట్స్ 5 మోడల్స్ ఉన్నాయండి. 5 మోడల్స్లో ఇది ఉన్నట్లో టాప్. ఇది దీని పేరు నమో, ఈ మోడల్ పేరు నమో అండి. ఇది 5 బ్యాటరీస్తో వస్తుంది, 6 బ్యాటరీస్తో వస్తుంది. 5 బ్యాటరీస్తో 55 కిలోమీటర్స్ వస్తుంది, 6 బ్యాటరీస్తో అరౌండ్ 70 కిలోమీటర్లు వస్తుంది. కాబట్టి దీనికి ఫ్రంట్ డిస్క్ ఉంటుంది, alloy wheels plus 12 inch tyre. దీనికి ప్రత్యేకం 12 ఇంచ్ టైరు. సీట్ కూడా చాలా పెద్ద వెహికల్. అట్లాగే ఈ బండికి QS మోటార్ వాడాము. ఆంధ్ర తెలంగాణలో నేను ఒక్కనే, మోస్ట్లీ నేను ఒక్కనే వాడుతున్నాను అనుకుంటున్నాను. నేను నాకైతే తగలలేదు ఎక్కడ ఏ కంపెనీ కూడా క్యూఎస్ మోటార్ వాడుతున్నట్టు. వేద్ మోటార్సే గత 7 ఏళ్లగా క్వాలిటీ కావాలన్నప్పుడు అలాంటి వాటికే పోండి. నేను సజెస్ట్ చేసేది క్వాలిటీ వెహికల్సే కొనుక్కోమని మీకు సవినయంగా వినిస్తున్నాను. దీని ఖరీదు 68,000 5 బ్యాటరీస్ తో, అదే 6 బ్యాటరీస్ తో 71,000. ఇది ఫస్ట్ మోడల్ అండి, దీని పేరు నమో. నెక్స్ట్ మోడల్ ఇది లియామ్ అండి. లియామ్ ఇది యాక్చువల్ గా 62,000. ఇది 75 కిలోమీటర్లు వస్తుంది. 5 బ్యాటరీస్ తో పనిచేస్తుంది. మేము గ్రాఫైన్ తోనే ఎక్కువగా అమ్ముతున్నాము, ఎందుకంటే లిథియం తో తగలబడే అవకాశం ఉంది కాబట్టి అది కస్టమర్ క్లియర్ గా చెప్తాం, సార్ లిథియం కావాలంటే ఇస్తాం, తగలబడే అవకాశం ఉంది, బిల్లో మేము తగలబడితే మా పూచి ఉండదని క్లియర్ గా రాసిస్తాము అని ప్రతి కస్టమర్ కి చెప్తాము. <clears throat> కాబట్టి ఎక్కువగా మేము గ్రాఫైన్ తోనే అమ్ముతున్నాము. గ్రాఫైన్ తో ఇది 75 కిలోమీటర్ల దాకా వస్తుంది. ఇది కూడా క్యూఎస్ మోటార్ వాడడం ఈ వెహికల్ కూడా, ఇది కూడా క్వాలిటీ బాగుంటుంది. ఇది 62,000 రేపటి నుంచి. ఇది నెక్స్ట్ మోడల్ రష్ అనే మోడల్ అండి. ఇది మేము గత 13 ఏళ్లుగా వాడుతున్నాము. The highest sales మా దగ్గర రష్ అనే మోడల్. కారణం ఏంటంటే దీని క్వాలిటీ చాలా బాగుంటుంది. దీని క్యూఎస్ మోటార్ కాదు, అయినా కూడా క్వాలిటీ బాగుంటుంది. వేద్ మోటార్స్ లో మా ved motors నిలబెట్టిన సంస్థకి నిలబెట్టిన వెహికల్ అండి. గత 12 ఏళ్లుగా వాడుతున్న వాళ్ళు కూడా ఇవాటికి తిరుగుతున్నారు. చాలా చక్కగా ఉంటుంది బండి, క్వాలిటీ ఉంటుంది, చాలా బాగుంటుంది. దీన్ని హిల్స్ కూడా ఎక్కించాము, తిరుపతి కొండ కూడా ఎక్కించాము ఈ బండిని. కాబట్టి ఫస్ట్ మేము తెచ్చినప్పుడు తిరుపతి హిల్ కూడా ఎక్కించి తీసుకొచ్చాం. కాబట్టి చాలా హైయెస్ట్ సేల్స్. కొన్న వాళ్ళు ఎవరు కూడా ఒక్కళ్ళు కూడా డిసప్పాయింట్మెంట్ లేదు ఈ బండి కొన్న వాళ్ళు కూడా. ఇది 60 వోల్ట్స్ తోనే ప్రస్తుతం ఉంది.
5 బ్యాటరీలు అండి.
5 బ్యాటరీలు. 2 మంత్స్ లో దీన్ని 40H తో ఇవ్వబోతున్నాం, 100+ మైలేజ్ తో. కొత్త మోడల్ రాబోతుంది. దీంట్లో రెండు రకాలు, 60 72 ఒకటి, 60 వోల్ట్స్ 40H battery.
Okay.
అప్పుడు మోర్ దెన్ 100 కిలోమీటర్స్. ఇది గ్రాఫైన్ తోనే, అది కూడా గ్రాఫైన్ తోనే మోర్ దెన్ 100 కిలోమీటర్స్ ఇవ్వబోతున్నాం. అది ఒక 2 మంత్స్ లో ఆర్డర్ పెట్టాం.
ప్రెసెంట్ ఇది ఎంత వస్తుందండి?
ఇది ప్రస్తుతం 75 కిలోమీటర్లు వస్తుంది. దీని రేటు 59,000. నెక్స్ట్ మోడల్ క్యూట్ అండి. క్యూట్ అనేది కూడా దాంట్లో రెండు రకాలు ఉన్నాయి. ఇవి క్వాలిటీ క్యూట్స్. ఇవి క్వాలిటీ క్యూట్ అయితే మీకు ప్రస్తుతం 49,000 పడుతుంది. ఇది క్వాలిటీ క్యూట్ 49,000 ఇవాళ రేట్ ఇది. సో ఇది కూడా 4 బ్యాటరీస్ తో 48 వోల్ట్స్ 4 బ్యాటరీతో వస్తుంది. ఇంకొక బ్యాటరీ ఎక్స్ట్రా కావాలంటే 3,000 అదనం, 49 + 3 52 పడుతుంది. సో 60 వోల్ట్స్, అది 60 వోల్ట్స్ 75 కిలోమీటర్లు వస్తుంది. అదే 48 ది 60 కిలోమీటర్లు వస్తుంది. దీంట్లో కారణం ఇది కూడా క్యూఎస్ మోటార్ వాడామండి.
ఆహా.
QS motor low cost vehicle, but QS motor highest price. QS motor అంటే మార్కెట్ లో ఎవరు వాడరు. గూగుల్ క్యూఎస్ మోటార్ అని కొట్టి చూడండి, one of the best motor in the world. ప్రపంచంలోనే one of the best motor in electric scooters.
So next ఇప్పుడు 1,00,000కి 3 బళ్ళు అన్నారు కదండి, అవి దాంట్లో ప్రత్యేకత ఏంటండి చెప్పండి సార్.
సో ఇవి ప్రస్తుతం ఇవి 1,00,000కు 3 బళ్ళు ఇస్తున్నామండి, ప్లస్ జిఎస్టీ అదనం. 1,00,000కు 3 బళ్ళు కూడా ఈ మోడల్ పేరు కూడా క్యూటే, కాకపోతే క్వాలిటీ దాంతో పోలిస్తే తక్కువగా ఉంటుంది. కాబట్టి మేము కస్టమర్ నీడ్స్ కోసం, కస్టమర్ వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు కాబట్టి దీన్ని కొత్తగా ప్రవేశపెట్టాం. అంతకుముందు ఈ క్వాలిటీ బళ్ళు మా దగ్గర లేవు, కొత్తగా ప్రవేశపెట్టాం. దీన్ని ఇప్పుడు 3 కొంటే ఒక్కొక్కటి 35,000 పడుతుంది. ఒకటి కావాలంటే 37,000కి ఇస్తాం. ఇవాళని కాదు రేపని కాదు, ప్రతిరోజు మా దగ్గర ఈ రేట్లకు దొరుకుతాయి. కాబట్టి రేంజ్ ఇది 50-55 కిలోమీటర్స్ 4 బ్యాటరీలతో అంటే 48 వోల్ట్స్, అట్లాగే 70 కిలోమీటర్లు 5 బ్యాటరీలతో 60 వోల్ట్స్ తో వస్తుంది.
రేంజ్ ఎంత వస్తుందండి?
క్వాలిటీ అయితే మారుతుంది. బ్యాటరీ చార్జర్ అయితే ఆ బండికైనా ఈ బండికైనా సేమ్ వాడతాం. బట్ వేరే ఇవన్నీ కూడా ప్రతి పార్ట్ కంపేర్ టు దాంతో each and every part quality తక్కువ ఉంటుంది కాబట్టి మేము మీ తక్కువ రేటుకి ఇవ్వగలుగుతున్నాం. మాకు ఇది warranty 1 year, 1 year battery, motor, controller warranty 1 year, charger కి 6 months warranty ఇస్తున్నాం అండి.
ఓకే, వారంటీ ఎంత అండి ఇవి?
సో అన్నిటి కూడా ఆల్ ఇండియా డెలివరీ ఇస్తాం.
ఆల్ ఇండియా ఎక్కడికైనా డెలివరీ ఇస్తారా?
వాళ్ళకి ఏ వెహికల్ అయినా డెలివరీ ఇస్తామండి.
మీది ఏ వెహికల్ అయినా సరే డెలివరీ ఇస్తారా లేదంటే ఇదేనా?
డెలివరీ ఛార్జెస్ అదనం, అది వాళ్ళు భరించాల్సి వస్తుంది కస్టమర్.
మరి సర్వీస్ విషయం ఏంటండి?
తక్కువ క్వాలిటీ ఉంటే సర్వీస్ ఇబ్బంది పడతారు పల్లెటూళ్ళలో, కాబట్టి అలాంటి వాళ్ళు ఉంటే మంచి బళ్ళే కొనుక్కోమని నేను సజెస్ట్ చేస్తాను. టౌన్లో అంటారా ఎక్కడో చోట రిపేర్ చేయించుకోవచ్చు, ఎవరో ఒకరు ఉంటారు, మా వాళ్ళే ఉంటారు, మా డీలర్సే ఉన్నారు కాబట్టి మా డీలర్స్ దగ్గర డీలర్స్ చాలా అన్ని చోట్ల ఉన్నారండి.
మీకు చాలా మంది డీలర్స్ కూడా ఉన్నట్టు ఉన్నారు కదా.
డీలర్స్ ఉన్న ప్రాంతాల్లో డీలర్స్ దగ్గర కొనుక్కోవచ్చు. డీలర్స్ దగ్గర ఈ రేట్లకి రాకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు కష్టపడి వాళ్ళకి ఒక రూపాయి ఉండాలి కాబట్టి వాళ్ళు ఈ రేట్లకు అమ్మరు. మేమైతే మా దగ్గర ఎల్లకాలం ఇదే రేట్లకు.
అండ్ ఇంకోటండి, సో ఇప్పుడు మీ డీలరు మా ఊర్లో ఉన్నాడు అనుకోండి, మీ డీలర్ దగ్గరికి వెళ్ళాను, నాకు ఒక 2000 ఎక్స్ట్రా చెప్పారు.
చెప్పండి.
సో మీకు కాల్ చేశాను నేను, మాది పలానా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ చలవాని పెట్టండి, మీ దగ్గర వీడియో చూశాను, ఒక 2000 తక్కువకు వస్తుందని చెప్పేసి అంటే మీరే పంపించేస్తారా లేదంటే మీ డీలర్ దగ్గర కొనుక్కోమని చెప్తారండి?
నేనైతే మా డీలర్ ఉన్న చోట మేము అమ్మమండి మా బళ్ళు. డీలర్ దగ్గర రూపాయి ఎక్కువైనా అక్కడే కొనుక్కోవాల్సిందే తప్ప డీలర్ ఉన్న ప్లేసుల్లో మేము అమ్మటానికి వీల్లేదు. అది మా సంస్థ రూలు కాబట్టి ఆ రూల్ను బ్రేక్ చేయడం మా సంస్థకి తెలియదు.
అంతే.
కాబట్టి కంపల్సరీ ఒక రూపాయి ఎక్కువైనా కూడా మీరు డీలర్ దగ్గరే కొనుక్కోవాలి.
ఓకే
మేమైతే ఇవ్వం కూడా. ఒకవేళ మా దగ్గర ఒక రూపాయి చౌకని మీరు ఫోన్ చేసినా కూడా ఎక్కడైనా అడుగుతాము, పలానా చోట అంటే ఇవ్వమంటే అక్కడ డీలర్ దగ్గర కొనుక్కో. డీలర్ లేని ప్రాంతాల్లో తప్పకుండా మేము సప్లై చేస్తాం.
ఓకే, డీలర్ ఉన్న దగ్గర మీరు కూడా కొనుక్కోండి. ఎందుకనేసి అంటే ఇప్పుడు ved motors డీలర్ ఉన్నారనుకోండి, అక్కడ మీరు ఒక 2000 ఎక్స్ట్రా పెట్టి బండి కొనడం వల్ల రోడ్డు మీద ఎక్కడ అయిపోయినా సరే ఇన్స్టెంట్గా మీకు సర్వీస్ అయితే అందుతుందన్నమాట.
సర్వీస్
అలా కాకుండా మీరు ఎక్కడో ఆన్లైన్లో కొనుక్కున్నారు, ved motors డైరెక్ట్ ఇక్కడే కొనేసుకున్నారు అనుకోండి, సో కొనేసుకుంటే మీరు మీ ఊర్లో షోరూమ్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే మీరు ఆన్లైన్లో కొనుక్కున్నారు కదండి, సర్వీస్ కాస్ట్ అక్కడ పడిపోద్ది మీకు. కాబట్టి అంటే ఎక్కడైనా సరే సర్వీస్ అయితే చేస్తారు, కాకపోతే ఏంటంటే మీ ఊరు దగ్గర డీలర్ ఉంటే మీరు అక్కడ కొనుక్కుంటే మంచిదని నేను అనుకుంటున్నాను అనమాట.
చేస్తారు, మీకు హ్యాపీగా ఉంటారు మీరు.
ఓకే, సో ఇంకా ఏమైనా మోడల్స్ ఉన్నాయండి మీద?
ఉన్నాయండి, ఇంకొక మోడల్ ఉంది మా దగ్గర. ఇది కూడా మా దగ్గర ఉన్న వాటిలో ఇది కూడా చౌక మోడల్ అని చెప్తాను. ఇది ఈ మోడల్ పేరు క్యూట్ ప్లస్ అండి. ఈ క్యూట్ ప్లస్ అనేది మీకు 44,000తో 48 వోల్ట్స్, 47,000తో 60 వోల్ట్స్, 50,000కి 72 వోల్ట్స్ కూడా వస్తుంది దీంట్లో. అంటే 4 బ్యాటరీలు, 5 బ్యాటరీలు, 6 బ్యాటరీలు. 6 బ్యాటరీలు కొన్నారంటే సుమారుగా 90 కిలోమీటర్లు వస్తుంది. అదే 5 బ్యాటరీలతో 75 దాకా వస్తుంది. 4 బ్యాటరీలతో 60 కిలోమీటర్లు వస్తుంది. కానీ ఇది కూడా క్వాలిటీ తక్కువే. దీన్ని క్యూట్ ప్లస్ అంటారు.
సో డీలర్షిప్ ఏమైనా ఇచ్చే అవకాశాలు ఉన్నాయండి మీరు కొత్తగా ఇప్పుడు?
తప్పకుండా అండి, తప్పకుండా. డీలర్ లేని ప్రాంతాల్లో మేము మీ ఛానల్ ద్వారా డీలర్లను ఆహ్వానిస్తున్నాం. తక్కువ రేట్లో బళ్ళు ఉన్నాయి మా దగ్గర, మంచి క్వాలిటీ బళ్ళు ఉన్నాయి. మీకు ఏ బండి కావాలన్నా ఇస్తాం. సో డీలర్ మా ved motors ఎక్కడైనా ఆంధ్ర తెలంగాణలో ఎక్కడైనా డీలర్ లేని ప్రాంతాల వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. మా నెంబరు డిస్క్రిప్షన్ లో ఉంటుంది, చూసుకోండి. దానికి డిపాజిట్ ఏముండదండి, ఓన్లీ ఏ బళ్ళు కావాలో ఆ బళ్ళకి డబ్బులు కట్టి తీసుకెళ్తాం తప్ప మా దగ్గర డిపాజిట్ Minimum 3 to 5 lakhs minimum amount.
ఎంత ఉండాలి మినిమం ఎంత ఉంటుందండి Okay
ఆ 3 lakhs మేము బళ్ళు ఇస్తాం తప్ప మా దగ్గర ఒక రూపాయి కూడా ఎక్స్ట్రా ఉంచుకోం.
ఓకే.
3 lakhs కొట్టే వాళ్ళకి 3 lakhs బళ్ళు ఇస్తాం. 5 lakhs అంటే సిటీని బట్టి అది వేరియేషన్ ఉంటుంది.
కస్టమర్ అయితే తిట్లు కాకుండా క్వాలిటీ ఎలక్ట్రిక్ స్కూటర్ యొక్క డీలర్షిప్ కావాలనుకుంటే ved motors అయితే కాంటాక్ట్ అవ్వండి. సార్ ఇప్పుడు ఇవి కాకుండా మీ దగ్గర ఇంకేమైనా వెహికల్స్ ఉన్నాయండి? అంటే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి
ఫిజికల్ ఛాలెంజ్ వెహికల్స్ కూడా మా దగ్గర 4 మోడల్స్ ఉన్నాయండి. అట్లాగే ఫ్యామిలీ వెహికల్ కూడా ఉంది. ఆ ఫ్యామిలీ వెహికల్ ఒకళ్ళు హ్యాపీగా డ్రైవ్ చేస్తుంటే వెనక ఇద్దరు, ఒక పాప తల్లి కూర్చోవచ్చు, అలాంటి వెహికల్స్ కూడా ఉన్నాయి. కాబట్టి అది ఫస్ట్ టైం మేము ఆంధ్రాలో ఇంట్రడ్యూస్ చేసాం. అది ఫిజికల్ హ్యాండిక్యాప్ లో 4 మోడల్స్ ఉన్నాయి. అట్లాగే బిజినెస్ కోసం కూడా లోడర్ కూడా ఉంది. ఆల్రెడీ అంతకుముందు వీరు దాన్ని చేశారు ఆ వీడియోని.
చేశాను. ved motors లోడర్ అని కొట్టండి, వచ్చేస్తుంది యూట్యూబ్లో.
ved motors లోడర్ అని కొట్టండి, అది వచ్చేస్తుంది.
సార్ మన దగ్గర ఫైనాన్స్ ఫెసిలిటీ ఉందండి?
యా, ఫైనాన్స్ ఫెసిలిటీ ఇప్పుడు కొత్తగా మేము బజాజ్ వాళ్ళు మాకు ఒక మంచి ఆఫర్ ఇచ్చారు. 1 రూపాయి కట్టండి, ఈ బైక్ తీసుకువెళ్ళండి. 1 రూపాయి కట్టండి, ఈ బైక్ తీసుకెళ్ళండి. మీ దగ్గర కార్డు లేకపోయినా సరే పర్వాలేదు, కానీ మీకు ఎలిజిబిలిటీ ఉండాలి. అంటే మీ ఆధారు, పాన్ కార్డు తేవాలి. తెస్తే మా బజాజ్ వాళ్ళు ఇక్కడే కూర్చుంటారు మా ఆఫీస్లోనే. వాళ్ళు చూసి దాన్ని మీకు ఎలిజిబిలిటీ ఉంటే వితౌట్ ఎనీ Downpayment మీకు ఇస్తారు. 1 రూపాయి చాలు. కార్డు ఉన్న వాళ్ళే కాదు, లేని వాళ్ళకు కూడా ఈ ఆప్షన్ ఉంది. 1 రూపాయి కట్టి మా వెహికల్ తీసుకువెళ్ళండి, అంతే,
Okay, PAN card Aadhaar card submit చేసి ఒక రూపాయి కట్టేస్తే బండి ఫైనాన్స్లో మీరు పట్టుకొని వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు.
సో Downpayment ఏం కట్టక్కర్లేదు.
Downpayment ఏమక్కర్లేదు.
మీ దగ్గర ఉన్న అన్ని వెహికల్స్కి ఇది వర్తిస్తుందండి?
అన్ని వెహికల్స్కి క్వాలిటీ వాటికి వర్తిస్తుంది, లో క్వాలిటీ వాటికి కూడా వర్తిస్తుంది.
ఓకేనండి.
అన్ని వెహికల్స్కి ఈ ఆఫర్ ఉంది, అన్నిటి కూడా వర్తిస్తుంది.
ఫ్యామిలీ స్కూటర్ కూడా వర్తిస్తుంది.
కాకపోతే మీరు ఎలిజిబిలిటీ ఉండాలంతే.
ఓకేనండి. మన దగ్గర ఉన్నవన్నీ నాన్ రిజిస్టర్డ్ వెహికల్ కదా?
ఈవెన్ నాన్ రిజిస్టర్డ్ అన్ని కూడా మా దగ్గర రిజిస్టర్డ్ వెహికలే లేదు, అన్ని కూడా నాన్ రిజిస్టర్డ్. కాబట్టి ఇది ప్రతి వెహికల్ కి ఈ ఆఫర్ వర్తిస్తుంది. లేడీస్ పేరుతో కూడా వాళ్ళకి ఏంటంటే స్కోర్ ఎక్కువ ఉంటుంది. లేడీస్ స్కోర్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈజీగా వస్తుంది ఈ ఫైనాన్స్. కాబట్టి ఈ ఆఫర్ మా షోరూమ్ లో 1 రూపాయితో ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకెళ్ళండి.
సిబిల్ స్కోర్ కూడా మ్యాటర్స్ ఏనండి. మన దగ్గర ఒక 100 ఈఎంఐలు కట్టకుండా మానేసి మనకి రూపాయి కొట్టేసి ఎలక్ట్రిక్ బండి వచ్చేస్తుంది ఎక్కువ.
యా, సిబిల్ స్కోర్ కంపల్సరీ రాదు. సిబిల్ స్కోర్ చాలా ఇంపార్టెంట్. కార్డులు బజాజ్ కార్డులు లేకపోయినా పర్వాలేదు,
ఫైనాన్షియల్ డిసిప్లిన్ అనేది ఉంటే మనకి ఏ ఆఫర్ అయినా వర్తిస్తుంది.
వర్తిస్తుంది.
సో ఉన్నది ఉన్నట్టు నీట్గా చెప్పేసినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా చూశారు కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.